యేసయ్యా, మా ఇంటికి రావా?
సామెతల గ్రంథము 30వ అధ్యాయము, 31వ అధ్యాయము 30వ వచనాన్ని నేను చదువుతున్నాను. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చెప్పినటువంటి మాట, అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని. ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనము మట్టిలో నుంచి తీయబడితిమని లేఖనంలో వ్రాయబడిన రీతి మనకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆదాము మట్టి నుంచి తీయబడ్డాడు, ఆదామా నువ్వు మన్ను నుంచి తీయబడితివి కనుక మరలా మన్ను అయిపోతావని దేవుడు తనతో చెప్పిన మాట ప్రకారముగానే మొట్టమొదటి నరుడైనటువంటి ఆదాము కూడా మరణాన్ని రుచి చూడక తప్పలేదు, మట్టిలో పెట్టక తప్పలేదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏదో ఒక రోజున మట్టిలో కలిసిపోయేటువంటి ఈ శరీరము, అయితే ఈ లోకంలో ఈ శరీర అందాన్ని చూసుకొని ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టు, ధన ధాన్యాలను బట్టు, ఉద్యోగాలను బట్టు, పదవులను బట్టు, వాటిని బట్టి మనం అందరం కూడా చాలామంది ఇదిగో దేవునితో కూడా పని లేదు అని వాటిని బట్టి వాళ్ళు హెచ్చించుకొని దేవుని విడిచిపెట్టి వీళ్ళు ఇష్టానుసారమైన జీవితం జీవించేటువంటి వారు చాలా మంది ఉంటారు. అయితే ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్తున్న మాట ఏంటంటే, అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడిద్ది. ఒక సహోదరి సహోదరుడా, నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారిగా ఉన్నట్లయితే నీవు నీ కుటుంబంలో కొనియాడబడతావు, సమాజంలో కొనియాడబడతావు, నీ ఉద్యోగం చేసేటువంటి, నువ్వు పని చేసేటువంటి ప్రాంతాలను కొనియాడబడతావు. ఎందుకు అంటే దేవుడు విలువ కలిగినటువంటి వాడు, పరిశుద్ధుడు. నువ్వు దేవునిలో ఉన్నప్పుడు, దేవుని స్వరూపంలో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ నిలబడ్డా కానీ నీకు ఒక ప్రత్యేకత ఉంటుంది, నీ గురించి ఒక గొప్ప సాక్ష్యం ఉంటుంది, నువ్వు కొనియాడబడతావు. నీవు ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి నిన్ను నువ్వు హెచ్చించుకుంటే ఇదిగో నువ్వు ఉన్నటువంటిది అది ఉన్నంతసేపే నువ్వు ఒకవేళ అవసరాన్ని బట్టి మానవులు నిన్ను పొగడొచ్చు, కానీ అది శాశ్వతమైనటువంటిది కాదు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప ప్రసంగికుడు, దైవ సేవకుడు డిఎల్ మోడీ గారు ఒక రోజున ఒక యవనస్తురాలైనటువంటి సినీ నటి దగ్గరికి వెళ్ళాడట. ఆ సినీ నటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ యవనస్తురాలైనటువంటి ఆ సినీ నటి దైవజనుడైనటువంటి డిఎల్ మోడీ గారిని ఆమె చూసి ఆహ్వానించి ఆమెతో మరి టీ తాగమని ఆ డిఎల్ మోడీ గారిని ఎంతో ఆమె మరి దేవుని సన్నిధిలో ఆ ఆతిథ్యాన్ని ఇచ్చినప్పుడు ఆ డిఎల్ మోడీ గారట ఆ సినీ నటి ఆ యవనస్తురాలతో కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నాడట. అమ్మా, మరి ఇకనైనా నీ జీవితాన్ని దేవునికి ఇక నువ్వు మారు మనసు పొంది నీ హృదయాన్ని దేవునికి అప్పగించేసి నీ జీవితానికి దేవునికి సమర్పించుకొని యవనస్తురాలైనటువంటి ఆ సినీ నటితో ఈ డిఎల్ మోడీ గారు చెప్పినప్పుడంట ఆ సినీ నటి యవనస్తురాలు అందట, అయ్యగారు, పాస్టర్ గారు, నేను ఇప్పుడే యవన ప్రాయంలో ఉన్నాను, చిన్న వయసులో ఉన్నాను, నేను నా అందంతో ఇంకా అనేకమైనటువంటి సినిమాలు తీయాలి, ఈ ప్రపంచంలో అనేకమైన భాషల్లో నేను పేరు ప్రఖ్యాతులు గమనించి అనేకమైన సినిమాలు మంచి స్టార్గా నేను ఎదగాలి. ఇప్పుడు వయసులో ఉన్నాను, యవన ప్రాయంలో ఉన్నాను, ఇంకా సమయం చాలా ఉంది. ఒకవేళ నా జీవితం అంతా నేను సినీ పరిశ్రమలో ప్రఖ్యాతులు గాంచిన తర్వాత ఏదైనా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఇదిగో నేను ఎప్పుడైనా దేవునిలోకి రావడానికి అప్పుడు ఆలోచిస్తానందంట యవనస్తురాలైన సినీ నటి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, డిఎల్ మోడీ గారు కాఫీ తాగుతూ తాగుతూ ఉన్నటువంటి ఆ కాఫీని ఆపేసి ఆ సగం తాగినటువంటి కాఫీని ఆ సినీ నటి అన్నాడంట, అమ్మ ఇదిగో ఈ కాఫీని నువ్వు తాగన్న అనగానే ఆ యవనస్తులైన సినీ నటి అంటే ఎమ్మటనే ఎక్కడ లేని కోపం వచ్చేసి, పాస్టర్ గారు మీకు కొంచెమైనా జ్ఞానం ఉందా, మీరు ఎంగిలి చేసినటువంటి కాఫీ నేను తాగాలా అని డిఎల్ మోడీ గారిని క్వశ్చన్ చేసిందంట ఆ యవనస్తులైన సినీ నటి. అప్పుడు నువ్వు ఎంగిలి చేసింది నేను తాగాలన్నప్పుడు డిఎల్ మోడీ గారు అన్నాడంట, అమ్మా నేను ఎంగిలి చేసినటువంటి కాఫీ తాగడానికే నువ్వెంతో అసహాయపడ్డావు, కోపడ్డావు, ఆలోచించావు. అలాగే నీ యవ్వన ప్రాయం అంతటి కూడా ఈ లోకంలో పాపంలోకి పాడు చేసేసుకుని నువ్వు వృద్ధాప్యంలోకి వచ్చి పాడైపోయిన జీవితాన్ని ప్రభువుకిస్తాను అన్నప్పుడు ప్రభువు కూడా నువ్వు పాడైపోయావు, నువ్వు ఎంగిలి పడ్డావు, నాకు అవసరం లేదు అంటే నువ్వేం చేస్తావు? అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్న అందాన్ని, ఈ లోకంలో ఉన్న వయస్సును, యవనాన్ని నీవు ఈ భూమి మీద అంతటా కూడా పాపపు జీవితంలో నువ్వు వాడేసేసి ఎప్పుడో నీకు కాళ్ళు అంత శరీరం అంతా పాడైపోయినాక, నీ జీవితం అంతా పాడైపోయినాక నేను దేవుళ్ళలోకి వస్తానంటే ఈ లోపల దేవుడు వచ్చి నీకు మారడానికి అవకాశం లేకపోతే అప్పుడు నువ్వేం చేస్తావు? అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభు నమ్ముకో. ఈ లోకంలో ఉన్నటువంటి అందచందాలే కానీ, ధనధాన్యాలే కానీ, పేరు ప్రఖ్యాతులే కానీ, ఇవన్నీ కూడా ఒక రోజున విడిచిపెట్టేది. శాశ్వతమైనది ప్రభువు రాజ్యము. అందుకే ఈ వాక్యం ప్రియ సహోదరి సహోదరుడా, అందం మోసకరం, సౌందర్య వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ పైరు ఉన్న రూపం అందం ఉన్నా లేకపోయినా, నీకు జాబులు ఉన్నా లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా, నువ్వు భేదవాడు అనేటువంటి వాడువైనా, దేవుడు మాత్రం నీకు ఉన్నతమైన స్థానం ఆయన సన్నిధిలో ఉందని మర్చిపోవద్దు. కాకపోతే నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు ప్రభు పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడిచేవారికి ఉండాలి. అటువంటి రీతిగా ఉంటావని కోరుకుంటూ ముగిస్తున్నా. దేవుడి మాటలు మన వెనుకలో దీవించబడును గాక. ఆమేన్.
స్తోత్రం నాయన మహోన్నతుడా. ఈ వాక్యము ప్రభు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదకరంగా మీరు మార్చి, ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి ఇదే జీవితం అనుకుంటున్నటువంటి వారిని మారు మనసు పొందినట్లుగా ఈ జీవితాన్ని, యవనాన్ని, అందాన్ని, సమస్తాన్ని నీ కొరకే మరి ఉపయోగించినట్లు కృప దయచేయమని ఏసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.